మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా దగ్గర హ్యాండ్ వర్క్ చేసే ఫ్రేమ్ collection చాలా మోడల్స్ ఉన్నాయండి. ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించిందండి. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి అన్నది చెప్తాను. అలానే ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా కటింగ్ చేసుకోవాలబ్బా, కుట్టుకోవాలబ్బా, ఎప్పుడబ్బా అని అనుకుంటూనే సరే ఆ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నప్పుడు గుర్తొచ్చిందండి, ఈ ఫ్రేమ్స్ ఒక్కసారి మీతో షేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనని. అంతే, అలా ఒక మంచి వీడియో తీసుకోవటానికి ప్రిపేర్ అయ్యాను. సైజులు వారి ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటానండి. ఎలా ఎలా ఉపయోగించుకోవచ్చు, చిన్న చిన్న మిర్రర్లు కుట్టుకోవచ్చు పలక షేప్లో, చూసారా? వాటికి ఉపయోగపడతాయి ఈ చిన్న చిన్న ఫ్రేమ్స్. అలానే మీడియం సైజు ఫ్రేమ్స్ వచ్చేసి కొంచెం పెద్ద కుట్లు, అలానే ఇంకొంచెం పెద్ద ఫ్రేమ్ ఉంది. మనం కుట్టుకునే ఫ్రేమ్స్ కుట్టుకునే డిజైన్ని బట్టి ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకోవటం అండి. అలానే ఎన్ని మోడల్స్ ఉన్నాయి, రౌండ్ షేప్ ఉంది, ఓవెల్ షేప్ ఉంది, అలానే పలక షేప్ ఉంది. ఇప్పుడు నా చేతిలో ఉన్న ఈ ఫ్రేమ్ను ఒక్కసారి గమనించండి. చెక్క ఫ్రేమ్కి ఇప్పుడు నేను చూపించుతున్న ఈ ఫ్రేములకి తేడా మీరే గమనించుదురు. ఈ ఫ్రేమ్ని, నా చేతిలో ఉన్న ఫ్రేమ్ని చూడండి ఒక్కసారి, ఇరిగిపోయిందండి. కుట్టుకుంటున్నప్పుడు హడావిడిగా స్పీడ్గా అలా ఆ క్లాత్ ఓపెన్ చేస్తాం కదా, అప్పుడు అట్లా ఫట్మన్ ఇరిగిపోయింది. ఇరిగినా కూడా వాడుకోవచ్చు అని చెప్పి ఎలా చూపిస్తున్నానో చూసారా? అవునండి, అలా చాలా ఫ్రేమ్స్ నాకు అలా బ్రేక్ అయ్యి ఉన్నాయి. అలానే ఇలా బ్రేక్ అయిన తర్వాత కూడా వాడుకోవటం అన్నది కూడా చేశానండి చాలా సంవత్సరాలు. అయినా వాడంగా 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 కూడా ఎలా ఇరిగిపోయినాయో చూయించినా ఇప్పుడు నా చేతిలో ఉన్నాయి ఒక్కసారి మీరు గమనించండి. చిన్న సైజు ఫ్రేములు, పెద్ద సైజు ఫ్రేములు ఉన్నాయి. హ్యాండ్ వర్క్ చేసుకునేటప్పుడు మనకి అందుబాటులో దొరికే చెక్క ఫ్రేములండి, ప్లాస్టిక్ ఫ్రేములు. ఇవి అలా కాకుండా ఇవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. మనము ఫ్రేమ్ పెట్టి హ్యాండ్ వర్క్ చేసుకున్న ఆ క్లాత్ నిర్లిచ్చినట్టు అవ్వకుండా చాలా చక్కగా అసలు మనము వర్క్ చేసుకున్నామా అని కూడా అనిపించుకున్నంత మంచిగా ఫ్రేమ్ బాగుంటుందండి. చూసారా, ఇరిగిన ఫ్రేమ్లు కూడా నేను ఎందుకు పక్కన దాచిపెట్టుకున్నానో తెలుసా? తీపి గుర్తులండి. మా చెల్లెలు ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం పంపించింది. ఆ ఫ్రేములు అలా పడేసామనుకోండి మనకి గుర్తులు ఉండవు కదా. అలానే ఇప్పుడు కనుక ఇవి అట్టి పెట్టుకోవటం వల్లే కదా ఇన్ని సంవత్సరాల తర్వాత అయినా మీతో షేర్ చేసుకోవటానికి నాకు ఒక మంచి అవకాశం కలిగింది. మరి అప్పటి రోజుల్లో యూట్యూబ్ లేదు కదండి, ఇప్పుడే కదా యూట్యూబ్ ఇలా స్టార్ట్ చేసి మీతో షేర్ చేసుకోవటం. అవునండి, సిస్టర్ పంపించిన ఈ ఫ్రేమ్స్ ఎన్ని సంవత్సరాలైనా ఎప్పటికైనా వాడుకోవచ్చు. ఇరిగిన ఫ్రేములు కూడా కొంచెం ఫెవిక్విక్ అంటించేసి మనం మంచిగా వాడుకోవచ్చు.
ఫ్రేములు మంచిగా చూసారు. ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ చేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. ఆ తర్వాత కుట్టుకోవాలి. ఆల్రెడీ కటింగ్ వీడియోస్ 2-3 వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవటానికి ప్రిపేర్ అవుతాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. నేను చూపించిన ఈ ఫ్రేముల కలెక్షను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపో.